Okay, irrigation repairs to restoration of Akka Akkampeta big tank near Akkampeta village, Manubolu మండలం, పదిహేను లక్షల డెబ్బై వేలు. పదిహేను లక్షల డెబ్బై వేలు టెండర్స్ పిలిచింది ఎప్పుడు?
సెప్టెంబర్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్.
ఆ? సెప్ మీరు వర్క్ ఆర్డర్స్ ఇచ్చారు, నవంబర్లో పని జరిగింది. ఎంత? పదిహేను లక్షల డెబ్బై వేలు కంప్లీటెడ్, పని అయిపోయింది. ఏంది వర్క్? నేచర్ ఆఫ్ వర్క్ ఏంటి? రిపేర్ అండ్ రెస్టరేషన్ ఎక్కడ చూపిస్తే మీ ఏఈ ఎక్కడ? రా. నవంబర్ నెలాఖరులో బిల్ చేశారు. అయ్యా, నవంబర్ నెలాఖరులో మీకు పదిహేను లక్షల అక్కంపేట వాళ్ళ వరకు ముందుకి పదిహేను లక్షల డెబ్బై వేలు పెట్టి మీకు అంత కష్టపడి పని చేస్తే ఏం జరిగింది చెప్పండి.
మాకేం సార్, వాళ్ళు
ఆ?
దొంగ బిల్లు వర్క్ ఆర్డర్ పెట్టింది తెలీదు, వర్క్ చేసింది బిల్ చేసుకున్నది మాకేం తెలీదు.
నేచర్ ఆఫ్ వర్క్ ఏందని
అసలు పని వచ్చిందే తెలియదు.
పని వచ్చిందే తెలియదు సార్.
ఎవరికి తెలియదు?
ఎవరికి తెలియనే తెలీదు. ఏడేమో ఎర్త్ వర్క్ పనే జరగల.
కొంచెం పెద్దగా చెప్పు.
ఎర్త్ వర్క్ పనే జరగల.
పదిహేను లక్షల డెబ్బై వేలు శాంక్షన్ అయింది, మీకు తెలీదు.
మాకు తెలీదు సార్.
ఆ విషయం ఏంటంటే ప్యాకేజీ మొత్తం ప- ఒక ఒక కోటి డెబ్బై తొమ్మిది లక్షల పనులు, అంటే కోటి ఎనభై లక్షలు మాల్యాద్రి రెడ్డి అని చేశాడు ఇక్కడ. ఫిట్టింగ్ ఆఫ్ పొట్టేళ్ల కాలువ నియర్ అక్కంపేట విలేజ్ పదిహేను లక్షల తొంభై వేలు, పదహారు లక్షలు జనవరిలో పనిచేశారా? ఎక్కడ పొట్టేళ్ళ కాలువ?
సార్, జనవరిలో చేయడానికి మామూలుగా రైతులు నీళ్లు కొట్టుకుంటారు. పొట్టేల కాలువ ఎప్పుడు బారుతా ఉంటది, అందరూ పంటలు వేసుకుంటారు, మిషన్ వెళ్ళే అవకాశం కూడా లేదు. వర్క్ ఎలా చేస్తారు? జన నవంబర్ నుంచి మార్చి వరకు అసలు ఏ వర్క్లు చేసేదానికి అవైలబుల్ ఉండదు.
పదిహేను లక్షల డెబ్బై వేలతో జనవరిలో పనిచేశారా? లేదు. Number one. Number two, improvements to ayacut road Tungavari చెరువు నుంచి అమీర్ బాషా చెరువు నియర్ అక్కంపేట విలేజ్ పద్నాలుగు లక్షలు పని జరిగిందా?
జరగలేదు సార్.
ఆయన చేయించుకున్నాడు కానీ దానికి సంబంధించి కానీ
అది సొంతంగా మనం చేయించాం సార్. సొంతంగా మనం చేయించాం సార్ దాన్ని. నేను సొంతంగా సొంతంగా నేను ఖర్చు పెట్టి చేయించాను ఆ రోడ్డు.
రైతులు సొంతంగా చేపించుకున్నారు.
చేయించాం. ఇంకొకటి డీసిల్టింగ్ ఆఫ్ పొట్టేళ్ళు కాలువ అక్కంపేట విలేజ్ పదిహేను లక్షల తొంభై వేలు జరిగిందా?
లేదు లేదు.
అసలు జరగల. ఇంప్రూవ్మెంట్స్ టు ఇంకొకటి ఇంప్రూవ్మెంట్స్ టు పొట్టేళ్ళు కాలువ right side bank canal Akkampeta village పదిహేను లక్షల డెబ్బై వేలు.
అక్కడనే బ్రిడ్జి
ఎక్కడ జరగలేదు సార్, ఎక్కడ జరగలేదు.
ఇది పదిహేను మీ అక్కంపేట చెరువు ఆ రోడ్డు ఆ పొట్టేళ్ళు కాలువ కలిసి అరవై ఒక్క లక్షలు పెట్టి చేసామంటున్నారు.
రూపాయి పని చేయలేదు సార్, రూపాయి పని చేయలేదు. ఆ డేట్లో పనే చేయలే కంప్లీట్గా.
డిసెంబర్ జనవరిలో పని చేయలేదు,
కంప్లీటే చేయలే,
చేయలేదు, చేసే అవకాశాలు కూడా
లేవు.
కిరణ్ కుమార్ రెడ్డి గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈ పనులన్నీ చేశాడు. ఆయన ఐదు కోట్ల తొంభై లక్షల రూపాయలతో పనులు చేశాడు. ఎక్కడ చేశాడో ఎవరికి తెలియదు. ఐదు కోట్ల తొంభై లక్షలతో కిరణ్ కుమార్ రెడ్డి అక్కంపేట వాస్తవ్యుడు, Devansh infra Devansh infra limited కొడుకు పేరుతో చేసినట్టు, ఆ కంపెనీ చేసినట్టు ఆయన ఎలక్షన్లో మొన్న కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి అఫిడవిట్ ఫైల్ చేశాడు.
Infra limited
ఎలక్షన్లో సెల్ఫ్ అఫిడవిట్ ఐదు కోట్ల తొంభై లక్షలు. ఈ పనులు ఎవరైనా సరే ఏ మీడియా, ఏ డిపార్ట్మెంట్, ఏ విజిలెన్స్, సిఐడి, సిబిఐ ఎవడైనా రమ్మను, ఏం పనులు జరిగినాయో చెప్పమను. ఇంత బహిరంగ దోపిడీ అయితే డీసిల్టింగ్ ఆఫ్ పొట్టేళ్ళు కాలువ పదిహేను లక్షల తొంభై వేలు. నెక్స్ట్ వచ్చేసి ఇంప్రూవ్మెంట్స్ టు పొట్టేళ్ళు కాలువ రైట్ సైడ్ బ్యాంక్ ఆయకట్ రోడ్. ఇది జరగండి, ఆయకట్ రోడ్ చూసి కొంచెం పక్కన జరగండి.
దారి లేక.
వచ్చి పదిహేను లక్షల డెబ్బై వేలు, అది వచ్చి పదిహేను లక్షల తొంభై వేలు, పద్నాలుగు పదహారు లక్షల అరవై వేలతో ఆడ పూడిక తీశారు, ఈడ రోడ్డు పోసారు అని బిల్లులు తీసేసుకున్నారు. మొత్తం కలిసి ముప్పై ముప్పై ఒక్క లక్ష పదిహేను డెబ్బై పదిహేను తొంభై
పదిహేను తొంభై
పదిహేను తొంభై పదిహేను డెబ్బై.
పదహారు పదహారు అరవై
పదిహేను డెబ్బై ముప్పై ముప్పై ఒక్క లక్షల అరవై వేలు. ఈ రెండు పనులు ముప్పై ఒక్క లక్షల అరవై వేలు.
ముప్పై ఒకటి అరవై
ఇదే రోడ్డు, ఆయకట్టు రోడ్డు ఇదే వేసేసారు, రోడ్డు తీసేసుకున్నారు. అక్కంపేట ఒక్క విలేజ్లో నలభై ఏడు లక్షలు ఒక్క విలేజ్లో.
కోటి.
ఇది పరిస్థితి. మొత్తం పద్దెనిమిది కోట్ల చిల్లర ఒక్క జనవరిలో. మీకు.